Hi, hello, నమస్తే, welcome to K R Bharat. నేను మీ రమ. ఇక్కడ మన ఉపాధి సేవా కేంద్రాన్ని ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. Expert in Indian number one local search engine app. ఇందులో మన కస్టమర్స్ కి వివిధ రకాల సేవలు అందించడం జరుగుతుంది. కస్టమర్లకి ఇన్ టైంలో మనకు ఎలాంటి సేవలు అయినా కూడా వీళ్ళు అందించడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క ప్రారంభోత్సవానికి ప్రముఖులు హాజరవ్వడం జరిగింది. వారి మాటల్లో తెలుసుకుందాం యాప్ ఎలా యూజ్ అవుతుంది, ఉపాధి అవకాశం కూడా కల్పిస్తారు అని అని కూడా అంటున్నారు. ఆ వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ. ఈరోజు
సార్, ఇప్పుడు ఎక్స్పర్ట్ ఇన్ యాప్ చాలా అంటే చాలా రకాలుగా ఇది యూజ్ అవుతుంది అని అంటున్నారు. అంటే కస్టమర్స్ కి ఎలా యూజ్ అవుతుంది, ఉపాధి అవకాశం కూడా కల్పిస్తారు అని చెప్పేసి అంటున్నారు. అది ఏ విధంగా చేస్తారు సార్?
ఈ యాప్ని సంతోష్ గారు అమెరికాలో జాబ్ వదులుకొని వచ్చి ఇండియా మీద ప్రేమతోటి మన లోకల్ తెలుగు బిడ్డ సంతోష్ గారు దీన్ని స్టార్ట్ చేశారు. Expert in India's local searching అనే యాప్ అన్నమాట ఇది. ఈ యాప్లో అంటే మనకి లోకల్లో నిత్యం ఉండేటువంటి సమస్యలు, ఉదాహరణకి నాకు ఒక ప్లంబర్ కావాలి, నాకు ఏసీ రిపేర్ కావాలి, లేదంటే నాకు ఉదాహరణకు కొత్త కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, లేదా ఒక కంపెనీ నేను ప్రారంభోత్సవం చేద్దాం అనుకున్నాను, అంటే ఈవెంట్ ఆర్గనైజర్స్ కావాలి. ఇలా సమస్త రంగాల వాళ్ళు లోకల్ వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ, లోకల్ సమస్యలను పరిష్కరిస్తూ, లోకల్లో ఇక్కడ ఉంటుంది అనమాట, ఆఫీస్ లోకల్లో ఉంటుంది. ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలి, ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అడుగుతాం మనందరం. అట్లా మన ఈ యొక్క ఎక్స్పర్ట్ అయినటువంటి ఆఫీస్ని ఈరోజు మనం ఇక్కడ మీర్పేటలో ఇక్కడ మనం బాలాపూర్ బస్సులు ఇక్కడ స్టార్ట్ చేసుకుంటా ఉన్నాం. అంటే ఇది భవిష్యత్తులో భారతదేశంలో లోకల్, ఇప్పుడు మన శ్రీధర్ శంభు గురించి చదువుతున్నాం మనందరం కూడా, తమిళనాడు కేంద్రంగా వాళ్ళు తమిళ భాషలోనే పెట్టారు అన్ని యాప్స్లో కోడ్స్ కూడా. ఇప్పుడు మన మన సంతోష్ గారు కూడా ఏం చేశారంటే, ఫస్ట్ తను పుట్టిన తెలంగాణ గడ్డలో, తెలంగాణ రాష్ట్రంలో కనీసం ఒక పదివేల నుంచి లక్ష మంది నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పించాలని ఒక గొప్ప లక్ష్యంతో దీన్ని స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని కూడా నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ యాప్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడాను తక్కువ సమయంలో తక్కువ సమయంలో ఎక్కువ సేవలు, ఎక్కువ సేవలు తక్కువ ధరల్లో కూడా మంచి విషయాలతో మనం ముందుకెళ్ళడం కోసం ఈ యాప్ని ఈరోజు కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభించుకుంటున్నాం. ఇది కేవలం చాలా యాప్స్ ఉంటాయి, అవన్నీ కూడా నాన్ లోకల్ యాప్స్ అనమాట. అవన్నీ కూడా బహుళజాతి సంస్థలు, వాళ్ళందరూ కూడా ప్రజలు మోసం చేస్తూ ఉంటారు, అన్ని అన్ని ఫేక్ ఉంటాయి. ఇక్కడ అట్లా ఏముండదు, డైరెక్ట్ ఇక్కడ ఆఫీస్కి వచ్చి కూడా చెప్పుకోవచ్చు, ఆన్లైన్లో ఫోన్ ద్వారా మాట్లాడుకోవచ్చు, లేదంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని కూడా సమస్యను పరిష్కరించుకోవచ్చు. కాబట్టి సంతోష్ గారు చేస్తున్న ప్రయత్నం అనేది చాలా అద్భుతమైన ప్రయత్నం. ఇక్కడ ఈ రోజు మేము మొదటి కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. దీని అందరికీ కూడా వచ్చినందుకు అందరూ కూడా మా కోలా సీనన్న గారు, శివారెడ్డి గారు, స్వామి తెలంగాణ ఉద్యమంలో యువ నాయకులు, అదేవిధంగా మా గంధం రాములన్న గారు, ఆయన తెలంగాణలో ప్రైవేటు రంగంలో కూడా హక్కుల కోసం పోరాడిన గొప్ప ఫైటర్ అయినా మా కోలా సీనన్న ఢిల్లీ కేంద్రంగా తెలంగాణ అని చెప్పి సోనియా గాంధీ ఇల్లు ముట్టడించిన వ్యక్తి నాతో పాటు ఇట్లా ఒక లెజెండ్స్ అందరూ కూడా వచ్చారు. కాబట్టి వారందరికీ కూడా మా ఎక్స్పర్ట్ ఇన్ సంస్థ తరఫున వారికి స్వాగతం తెలియజేస్తూ, tax filing India company, Trio Vibes, K R Bharat ఇలా అందరూ కూడా వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా యొక్క ఎక్స్పర్ట్ ఇన్ సంస్థ తరఫున కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ బ్రాంచ్ స్టార్ట్ చేసిన తమ్ముడు ఇక్కడ ఇరవై నాలుగు గంటలు కూడా అందుబాటులో ఉంటాడు, పురుషోత్తం మస్కు పురుషోత్తం గారు. వీరు తెలంగాణలో ఒక గొప్ప ఫ్యామిలీ, వాళ్ళ తాతగారు ఎమ్మెల్యే కూడా చేశారు ఇబ్రహీంపట్నం నుంచి. అటువంటి ఒక గొప్ప లెజెండ్ ఫ్యామిలీతో స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి అందరికి కూడా ఈ శుభ సందర్భంగా అందరికి మంచి జరగాలని మా ఆఫీసుని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇది మీ ఆఫీస్, మీకోసం పెడతా ఉన్నాం. మీకు ఏ సేవలు కావాలన్నా కూడా నిరంతరం ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో మేము ఉంటామని చెప్పేసి ఈ రోజు నుంచి ఎక్స్పర్ట్ ఇన్ అనేది తొందరలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది బ్రాంచ్లు పెట్టబోతున్నాం. వెయ్యి బ్రాంచ్లు పెట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నాం, ఇంకా తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టబోతున్నాం. అప్పుడే మా సీనన్న చెప్పిండు, నా ఆఫీసులోనే కవితక్కని పిలిపి ఓపెన్ చేస్తాను ఇప్పుడే మీ అందరి సమక్షంలో చెప్పాడు గట్టిగా. మా కృష్ణ మా సీనన్న ఎప్పుడు కూడా హానెస్ట్గా మంచి వైపే ఉంటాడు మా కోలా సీనన్న. ఆయన కూడా భవిష్యత్తులో ఎమ్మెల్యే కావాలి. ఈ రోజు మీ అందరి సాక్షి చెప్తా ఉన్నాను, మా సీనన్న అసెంబ్లీ అడుగు పెడితే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరి సమస్యలు తీరుతాయి. శివారెడ్డి గారి ఆధ్వర్యంలో యువతకి న్యాయం జరుగుతుంది. ఆయన కూడా ఎమ్మెల్యే కావాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. రేవంత్ అన్న సీఎం కావాలని చెప్పి పద్దెనిమిది ఏళ్ల క్రితం నేను చెప్పినాడు, సీఎం అయ్యాడు. నవీన్ యాదవ్ గారు ఎమ్మెల్యే కావాలంటే ఎమ్మెల్యే అయిపోయాడు. ఇప్పుడు ఇద్దరు కూడా వీళ్ళు ఎమ్మెల్యే కావాలని కూడా ఈరోజు మీ అందరు సాక్షి చెప్తా ఉన్నాను. అయ్యప్ప దీక్షలో ఉండి ఆయన అయ్యప్ప స్వామి కూడా నాతో చెప్పిస్తుండే కాబట్టి అభినందనలు చెప్తూ నేను మీ అందరికి కూడా మీ అందరు కూడా దయచేసి యాప్ ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్ మీది, మాది, మన అందరిదని తెలియజేస్తూ మీకు కూడా శుభాకాంక్షలు అమ్మా. Thank you.
Sir మీరు చెప్పండి, మీకు ఎలా అనిపించింది యాప్?
అమ్మ, ఈరోజు జస్ట్ డైల్ అనేది ఒక చిన్న సంస్థగా అయితే ఈరోజు ప్రపంచంలోనే ఒక రకమైన సంస్థలాగా ఉన్నది. కానీ మన దగ్గర మన తెలంగాణ బిడ్డే సాధించి స్థాపించిన ఇది ఎక్స్పర్ట్ అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఇది ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉన్న విషయం. నిజంగా ఈ రోజు ఇక్కడ స్టార్ట్ అయింది ప్రతి గ్రామం నుంచి కూడా. అంటే ఇంతవరకు ఆన్లైన్లోనే చూసుకున్నాం, అది ఆఫీస్లో ఎక్కడ ఉందో మనకు తెలియదు, చేయదు, ఎక్కడ ఆఫీస్ అని తెలియదు. కానీ మీరు పెట్టేది ప్రతి ఒక్కరు ఫిజికల్ కూడా ప్రతి ఒక్కరు కూడా మనకు తెలియదు తెలుసుకోమంటే ఈరోజు ప్రభుత్వ ఉద్యోగమే కావాలి, మేమేమో విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలి, విదేశాల్లో సంపాదించాలి, విదేశాల్లో ఉండి కూడా అక్కడ ఉద్యోగాన్ని వదిలేసి మన కోసము, మన యువత కోసము, మనకి ఈరోజు అందరికి అందుబాటులో ఉండే విధంగా, అందరికీ నేనున్నాను అనే విధంగా, తెలంగాణకి నాది ఒక సహకారం అందిస్తారు అనే విధంగా ఈడికొచ్చి మన గురించి స్థాపించిన ఎక్స్పర్ట్ సంస్థ నిజంగా దినదిన అభివృద్ధి చెందాలని దానికి మా పూర్తి సహకారం కూడా అందిస్తాం.
సార్, ఇప్పుడు బయట కూడా చాలా యాప్స్ ఉన్నాయని అన్నారు. అంటే వాటి ద్వారా, అంటే వీటి ద్వారా ఏదైనా లాభం అనేది దీంట్లో ఉందా? ఏ యాప్లో?
ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా ఈరోజు చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కటి కూడా చిన్న చిన్న సర్వీసుల నుంచి హోమ్ సర్వీస్ పట్టుకొని ప్రతి ఒక్క సర్వీస్ కూడా మీరు అందిస్తున్నారు. Is the great. అందులో మా తెలంగాణ తెలుగు బిడ్డ సాధించడం అనేది చాలా గ్రేట్. ఇది చాలా సంతోషకరమైన విషయం.
Okay sir, thank you. Sir, మీరు చెప్పండి యాప్ గురించి, అంటే మీకు ఏమనిపించింది? బయటి వాటికి వీటికి ఏదైనా ఈ యాప్కి బయటి యాప్స్కి ఏమన్నా డిఫరెన్స్ కనిపించిందా?
ముందుగా ఈ ఉపాధి సేవా కేంద్రం పెట్టినటువంటి యుఎస్ రిటర్న్ నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో బాలాపూర్ చౌరస్తా పెట్టినటువంటి సంతోష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే వివిధ సెక్టర్లలో మరి labour technician, A C technician, C C T V, electrical, మరి ప్లంబర్, ఇతర ఇతర అన్ని విషయాలలో కూడా నిరుద్యోగులకు అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి కల్పిస్తున్న వారి వారికి వారి సంస్థకు నిజంగా కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఉన్నటువంటి చుట్టుముట్టు హైదరాబాద్ రాను రాను రోజులు విపరీతంగా పెద్దగా విస్తరిస్తున్న తరుణంలో ఎక్కడైనా కానీ లేబర్ దొరకడం కష్టమైన పరిస్థితిలో యాప్ ద్వారా చిన్న ఫోన్లో నుంచే క్లిక్ కొట్టగానే ఎంబటే రెస్పాండ్ అయ్యేటువంటి వ్యవస్థను పెట్టినటువంటి సంతోష్ గారి వారి బృందాన్ని కూడా నిజంగా కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి రానున్న రోజులు ఈ యొక్క యాప్ ఇంకా బ్రహ్మాండంగా అంచెలంచెలు ఎదిగి ఇంకా ఇంకా బ్రాంచ్లు పెట్టి ముందుకు పోవాలని పోవడానికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
Okay sir, thank you.
Branch ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మన ఆడబిడ్డ బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ పారిజాత నరసింహారెడ్డి అక్కగారికి మీ అందరి చప్పట్ల ద్వారా వారి స్వాగతం సుస్వాగతం. మన అన్న ఎప్పుడు కూడా యువతను ప్రోత్సహించే మన కార్పొరేటర్ మన అన్న పొన్నేటి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టి వారిని మీ అందరి చప్పట్ల ద్వారా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో ప్రైవేటు ఉద్యోగుల హక్కుల కోసం తెలంగాణ ప్రైవేటు ఉద్యోగ సంఘాల సంస్థను స్థాపించిన మా గంధం రాములన్న గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా K R Bharat news channel M D తమ్ముడు బలారా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా వరల్డ్ వైడ్ గా ఈరోజు వరల్డ్ ట్యాక్స్ ఫైలింగ్ సంస్థ నడుపుతున్నటువంటి శ్రీనివాస్ గారికి, మన శ్రీనివాస్ చెల్లూరు గారికి, అదేవిధంగా ఇక్కడ ఈ బ్రాంచీని స్టార్ట్ చేసినటువంటి తమ్ముడు పురుషోత్తం పురుషోత్తం తమ్ముడికి గట్టిగా మీ అందరు చప్పట్లతోటి వారిని మనం దీవించాలి. ఎందుకంటే తొందరలో పురుషోత్తంని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడే మన కోలా సీనన్న చెప్పాడు, తొందరలో మా సొంత బిల్డింగ్ లోనే ఒక షట్టర్ ఇస్తాను, కవితక్కతోటి దీన్ని ఓపెన్ చేపిద్దాను. ఎందుకంటే ఇది చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే ఈరోజు తమిళనాడులో శ్రీధర్ శంభు చేసినటువంటి యాప్ ద్వారా ఒకే రోజు రెండు లక్షల మంది దాన్ని డౌన్లోడ్ చేసుకున్నారు. ఇది అంతకంటే కూడా చాలా గొప్ప యాప్. ఎందుకంటే అన్న లోకల్లో ఉన్న వాళ్ళకి లక్ష్మణ్ చార్ సోదరుడు గారికి కూడా స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా సాయి అన్న గారికి, అదేవిధంగా టోనీ అన్న గారికి, తమ్ముడు తిరుపతి గారికి, రాజారెడ్డి అన్న గారికి అందరికి కూడా స్వాగతం సుస్వాగతం. మీరందరూ కూడా ఈ కార్యక్రమం మనది, మన ఇంటి కార్యక్రమం. ముఖ్యంగా నేను నా జీవితంలో మేయర్ గారు దాదాపు ఒక ఆరేడు వేల సభల్లో మాట్లాడిన తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టి, కానీ నా జీవితంలో మాట్లాడిన అతి గొప్ప కార్యక్రమాల్లో ఇది కూడా ఒకటి. ఎందుకంటే ఈరోజు మనం ఒక యాభై మందితో స్టార్ట్ అయింది, ఇది కనీసం యాభై వేల మంది ఉపాధి చూసే ఒక గొప్ప కార్యక్రమం కాబోతా ఉంది.
సార్
నేను సరిగ్గా నేను నిన్ననే మెసేజ్ పెట్టిన నవీన్ యాదవ్ గారికి పదిహేను ఏళ్ల క్రితం మీరు ఎమ్మెల్యే అవుతారని పెట్టిన, నిన్న ఆ పాత స్క్రీన్ షాట్స్ పంపించారు.
సార్ ఒకసారి సార్ నేను పట్టుకున్నాను వాయిస్ వస్తలేదు.
పదిహేను ఏళ్ల క్రితమే స్టేజ్ మీద చెప్పిన మీరు ఎమ్మెల్యే అవుతారు, ఇప్పుడు నిన్న చెప్పిన మీరు మంత్రి కూడా అవుతారని చెప్పి, అంటే నా నోటితో ఏదంటే సాధ్యమైపోయింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం చెప్తున్నాను కాబట్టి, నేను ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తాను కాబట్టి ఈ రోజు ఈ యొక్క ఎక్స్పర్ట్ యాప్ అనేది మేడం గారు ఒక తెలుగు వాడు, ముఖ్యంగా మన తెలుగు నేలలో పుట్టి తెలంగాణ ప్రాంతంలో తెలుగు రాష్ట్రాలలో అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ తీసుకున్న బాబు గారు కూడా మనం లాంచింగ్ చేస్తున్నారు. కాబట్టి ముందుగా మీ ఏరియాలో స్టార్ట్ చేసిన, మన ఏరియాలో స్టార్ట్ చేసినందుకు మీ అందరి సపోర్ట్, మీ అందరి ఆశీస్సులు కావాలి, కార్పొరేటర్ అన్న మీ అందరి మద్దతు కావాలి. దీని ద్వారా లోకల్లో ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా నిరుద్యోగ యువతకి అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ ని తీసుకొచ్చేసి అందరూ బాగుండే విధంగా, అందరి సమస్యలు తీరే విధంగా మా సంతోష్ అన్న ఒక గొప్ప లక్ష్యంతో ముందుకు వచ్చాడు. దీన్ని మనందరం కూడా ముందు తీసుకెళ్లాలని, అందుకు మీ అందరూ కూడా ఇప్పుడే మేము ఒక యాప్ ఇప్పుడే మీరు అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని ఈ యాప్ ని ముందు తీసుకెళ్ళాలి. మనం చూస్తూ ఉంటాం అర్బన్ క్లాప్స్ కానీ, జస్ట్ డయల్ కానీ, ఇవన్నీ కూడా మన స్వదేశీ సంస్థలు కాదు. ఇవన్నీ ఇవన్నీ కూడా లోకల్లో వీళ్ళు ఎక్కడ ఉంటారో కూడా వారికి తెలియదు. వీళ్ళని కలవాలంటే మొత్తం కూడా నెట్ లో కనీసం సంవత్సరాలు సంవత్సరాలు పట్టింది. కానీ ఇక్కడ అట్లా ఏం లేదు. ఇక్కడ మన పురుషోత్తం ఇరవై నాలుగు గంటలు మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాడు. పురుషోత్తం కూడా ఒక మంచి విలువలు గల కమ్యూనిస్ట్ కుటుంబం నుంచి వచ్చిన తమ్ముడు అని చెప్పి రాగానే తెలుసుకున్నా నేను. కాబట్టి మంచి వ్యక్తులందరూ కూడా సమాజంలో మంచి మార్పు కోసం ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వాలు కూడా మొత్తం నిరుద్యోగాన్ని రూపుమాపడానికి ప్రభుత్వాలు చేసే ప్రయత్నం సరిపోవు. కాబట్టి ఇప్పటికే భారతదేశంలో యువత ఎక్కువ ఉన్నాం మనందరం కూడా. దాదాపుగా ఈ దేశంలో అరవై కోట్ల మంది యువత ఉన్నారు. ఈ యువతకి ఎప్పుడు కూడా ఇన్నోవేటివ్ ఐడియాస్ తోటి నిరుద్యోగాన్ని రూపుమాపడానికి ఇలాంటి మంచి ప్రయత్నాలు రావాలి. అందుకు పెద్దలందరి సపోర్టు, సహకారం, ఆశీర్వచనం కూడా కావాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి వచ్చిన మన ఆడబిడ్డని మాట్లాడవలసిందిగా, దీవించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఎక్స్పర్ట్ ఇన్ ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్కి ఇన్వైట్ చేసినందుకు పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. అట్లాగే పురుషోత్తం అన్న ఇక్కడ లీడ్ తీసుకొని మన కార్పొరేషన్ కానీ మిగతా ఏరియా అంటే ఓన్లీ not only corporation మొత్తం ఓవరాల్గా ఎక్స్పర్ట్ ఇన్ డాట్ ఇన్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈ రోజులలో మనిషికి మనిషికి సంబంధాలు తగ్గిపోతున్నాయి. ఒక ఫ్యామిలీలోనే మన ఫ్యామిలీ మెంబర్స్ తోటి మాట్లాడుకోవాలన్నా, మన రిలేషన్ తోటి మాట్లాడుకోవాలన్నా మనిషి కలిసి మాట్లాడుకోవడం చాలా తక్కువైపోయి ఓన్లీ వాట్సాప్ గ్రూపు లేదంటే మెసేజెస్, ఈ రెండిట్లకే కనెక్ట్ అవుతున్నారు. మన పక్కన ఉన్న వాళ్ళు మనకి ఏదైనా చెప్పాలన్నా కొన్ని కొన్ని సమయాలలో మెసేజ్ చేసి చూసుకోమనే పరిస్థితి ఈ రోజులలో వచ్చింది. మరి అట్లాంటిది మనకు ఒక పనులు చేయించుకోవాలన్నా లేకపోతే మన పనికి వాళ్ళ అవసరం ఉండి మనం పిలవాలన్నా ఒక మనిషితో ఇంకొక మనిషి కాంటాక్ట్ అయ్యి వాళ్ళు మనకి టైం ఇచ్చే సమయం లేదు. ఈ అంటే ఎంతో స్పీడ్గా వెళ్తున్న కాలాన్ని మనం అందుకోలేకపోతున్నాం. కాబట్టి ఆ కాలాన్ని రీచ్ కావాలంటే ఓన్లీ యాప్. ఈ యాప్స్ అనేటివి హాస్పిటల్స్కి అవే పనిచేస్తున్నాయి, స్కూల్స్కి అవే పనిచేస్తున్నాయి, ఈవెన్ పిల్లల ఎడ్యుకేషన్ కూడా వాళ్ళకేమి తెలియని రోజులలో కూడా మనం యాప్ని పరిచయం చేస్తున్నాము. ఈ నాగరికత పెరుగుతున్న రోజులలో, డెవలప్మెంట్ అవుతున్న ఈ తరుణంలో ఈ యాప్స్ అనేటివి మస్ట్ అండ్ should అయిపోయింది మన లైఫ్ టైంలో. అట్లాంటిది చిన్న పని కాడ నుంచి పెద్ద పని వరకు ఎటువంటి పని అయినా చేయడానికి ఒక యాప్ క్రియేట్ చేసుకుంటే చాలు, ఇంట్లో కూర్చొనే మీ పనులు అట్ the same time అయిపోయే విధంగా యాప్లో మనకి అవైలబిలిటీ ఉన్నటువంటి ఈ ఎక్స్పర్ట్ ఇన్ కార్యక్రమం ఇక్కడ పెట్టినందుకు నిజంగా బాలాపూర్ సరౌండింగ్, బాలాపూర్ ఎక్స్ రోడే కాదు, ఈవెన్ మహేశ్వరం నియోజకవర్గంలో, రంగారెడ్డి జిల్లాలో, స్టేట్ వైజ్గా ఎక్కడంటే అక్కడ ఏ వర్క్ సంబంధించినటువంటి డీటెయిల్స్ కానివ్వండి మనకి దొరికే అవకాశం ఉంది. దాంతో పాటు ఈరోజు చాలా మంది ఒక ఫ్యామిలీని గడపాలంటే, అంటే ఫ్యామిలీని నడపాలంటే I mean భార్యాభర్తలు ఇద్దరు కష్టపడాల్సిన అవసరం ఉంది. మన ఒక్క పిల్లగాని చదివిపియాలన్నా ఇద్దరు భార్యాభర్తలు కష్టపడితేనే ఒక పిల్లగాని చదివించగలుగుతాం. అట్లాంటిది లేడీస్ ఇంట్లో ఉండలేక ఈ ఆర్థిక పరిస్థితులని తట్టుకోలేక ఇబ్బందులు పడతామన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఏదో ఒక పని చేయాలి, మన టాలెంట్ నిరూపించుకోవాలి. ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది, కానీ అది ఒక్కొక్క సమయంలో బయటపడుతుంటది. ఆ టాలెంట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంది, ప్రతి ఒక్కటి చేయాలనే ఆలోచన కూడా ప్రతి ఒక్కరికి ఉంది, కానీ అవకాశాలు లేక వాళ్ళు ఉండిపోతున్నారు. కానీ మీరు ఎంతో మందికి ఉపాధి కల్పించే విషయంలో ఈరోజు సేవా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ ఉపాధి అనేటిది ఇంట్లో ఉన్న మహిళలకు కాకు మహిళలకే కాకుండా చదువుకొని నిరుద్యోగులు ఉన్నటువంటి ఉద్యోగుల ఉద్యోగం కల్పించే ఒక పరిస్థితి కూడా ఈ యాప్ ద్వారా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క యువత కూడా ఈ రోజులలో డబ్బు లేనిది బయటికి వెళ్ళి ఛాయ్ తాగే అవకాశం కూడా లేదు. కాబట్టి డబ్బు సంపాదించడానికి ఈజీ వే ఏదైనా ఉంది అంటే ఎక్స్పర్ట్ డాట్ ఇన్. దీంట్లో మీరు అందరు లాగిన్ కావాలని నేను కోరుకుంటూ, ఇది ఇంకా ఇక్కడే కాదు స్టేట్ లెవెల్లో కూడా నడుస్తున్నటువంటి మన సరౌండింగ్ ఏరియాలో ఎక్కడెక్కడైతే ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటాయో, ఎక్కడెక్కడైతే ఫోకస్డ్ ప్లేసెస్ ఉంటాయో ఆ ఫోకస్డ్ ప్లేసెస్ని చూస్ చేసుకొని మీరు అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తే కనుక ఇంకా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, దీన్ని మనకు తెలిసిన గ్రూప్లలో ఎక్కువ గ్రూప్లలో షేర్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి ఎప్పుడు అవసరం ఉన్నా దాన్ని యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యాప్ని డౌన్లోడ్ చేసి మనకి ఈ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి టీం అందరికీ, వన్ అండ్ ఆల్ అందరికీ కూడా, టీం మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ప్రభాకర్ రెడ్డి అన్నకి, రాఘవేందర్ గారికి, మరి ఇక్కడ గంధం రాములన్న, నిజంగా అన్న చాలా సంవత్సరాల నుంచి పరిచయం నాకు. ఇట్లాంటి ఉపాధి అవకాశాలు, ఉపాధికి చేసేటువంటి పనులు ఏమున్నా ఒక మెసేజ్ ఇస్తాడు. నేను కూడా సేమ్ టైం అట్లనే రిప్లై ఇచ్చి వాళ్ళకి ఏదో కొంత నాకు తోచినంత సహాయం చేసేంత అలవాటు మనకు ఉంది. కాబట్టి రాములన్న కానీ కోలసీనన్న కానీ వీళ్ళు ఎప్పుడు కూడా ప్రజల గురించి చిన్న చిన్న ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఇబ్బంది పడొద్దు, వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయాలని ముందుకు వస్తూ ఉంటారు. వాళ్ళకి స్పెషల్గా thanks తెలియజేస్తూ, చాలాసేపు అయినందుకు నా కోసము క్షమించాలి, చాలా ప్రోగ్రామ్స్ ఉండే అన్ని అటెండ్ అవుతూ వచ్చాను. ఇట్లాంటి యాప్స్ని మనం ఇంకా ఎంకరేజ్ చేయాలి, యువతని ఉద్యోగ బాటలు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. మన ఎక్స్పర్ట్ ఇన్ ఎక్స్పర్ట్ ఇన్ ఈ యొక్క యాప్ ముఖ్య ఉద్దేశం మరి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించడమే ఈ యొక్క ఎక్స్పర్ట్ యాప్ యొక్క సారాంశం. ఈ యొక్క కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా మన ఇంటి ఆడపడుచు, నిరంతరం ప్రజల్లో ఉంటూ అందరినీ సబ్బండ వర్గాలను అభివృద్ధి కోసం చూస్తున్న అక్క పారిజాతమ్మ గారికి స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా అన్న కార్పొరేటర్ ప్రభాకర్ అన్న రాజన్న గారు, అదేవిధంగా ఈ ఈ యొక్క సమావేశానికి మరి ఎంతో మందికి నాయకత్వం కావాలి అని తరంతరం నిరంతరం శ్రమిస్తున్న మా మిత్రుడు భద్ర గారికి, మరి ఎక్స్పర్ట్ ఇన్ దేశవ్యాప్తంగా మరి అన్ని రాష్ట్రాల్లో ఉపాధి కల్పన అవకాశాలు కల్పించే మిత్రుడు, ఉద్యమకారుడు మరి సంతోష్ గారు, మరి వారి మిత్ర బృందం, ముఖ్యంగా ఇక్కడ ఈ బాలాపూర్ చౌరస్తాలో మరి ఈ యొక్క కేంద్రాన్ని పెట్టి అందరికీ ఉపాధి కల్పిస్తానని ముందుకు వచ్చిన తమ్ముడు మన మస్కు పురుషోత్తం గారు, వారి సతీమణి. వీరి నేపథ్యం మరి మన పక్కనే ఉన్నటువంటి ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కీర్తిశేషులు మస్కు నరసింహన్న గారి యొక్క వంశస్థుడే మన మస్కు పురుషోత్తం. ఆ బెడ్లోనే ఉంటది, ఉపాధి కల్పించాలని చాలా సంతోషం. మరి ఈ యొక్క అంశం అక్కగారు చెప్పినట్లు నిజంగా మేము ఏ ఏ సందర్భమైనా రక్తదాన శిబిరాలు పెట్టడం కానీ, మరి మేము హెల్త్ క్యాంప్ పెట్టడం కానీ మీర్పేటలో, దాని తర్వాత ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తుంటే ప్రైవేట్ స్కూల్లో పనిచేసే ప్రైవేట్ టీచర్ల యొక్క మరి వారి హక్కుల కోసం, వారి యొక్క సంక్షేమం కోసం అక్క మీరు రావాలి అంటే చిన్న సభను కూడా చూడకుండా, మరి ఒక సభకైతే నిజంగా లైట్లు లేవు, సెల్లార్లో పెట్టినాము, నాకే చాలా బాగా అనిపించింది. కానీ అక్క వచ్చి అక్కడ కూర్చున్నారు. నిజంగా ఆ గోడలకు సిమెంట్ అస్తర్గారు లేరు, కింద కార్పెట్ లేదు, చిన్న చైర్లు, పాపం మైక్ కూడా సరిగా లేదు, గాలి లేదు, ఏసీ లేదు. కానీ దాదాపు ఆర్ కృష్ణ అన్నతో పాటు అక్క కూడా కూర్చొని రెండు గంటలు కూర్చున్నది. నాది నా లైఫ్లో మర్చిపోలేదు. అందుకోసమే వచ్చే లీడర్లు చాలా మంది ఏమనుకుంటారంటే ఏమున్నది అక్కడ, డయాస్ బాగుందా, లేకపోతే ఎంతమంది జనం ఉన్నారు, మరి డీటెయిల్స్ సిస్టమ్ ఉందా, ఇవన్నీ అడిగి వస్తారు. కానీ అట్లా కాదు అక్క, అట్లా ఉండదు. అది అన్నా నేను వస్తున్నా అంటే వస్తుంది. నేను ఫోన్లో చెప్పిన, ఇది కూడా పోలే. ఎందుకంటే మనకు మన యొక్క సమస్యలను అర్థం చేసుకుంటూ కావాలి, మనల్ని ముందుకు నడిపే నాయకుడు కావాలి, నాయకత్వాన్ని బలపరిచే నాయకుడు కావాలి. ఆ నాయకుడు అక్క. ఎందుకంటే నేను మాట్లాడదామని ప్రభుత్వం తీసుకున్నా, ఎందుకంటే చెప్పాలి ఈ మాట. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న సేవలు, వాళ్ళు చేసినటువంటి ఆ సహాయం మనం గుర్తించాలని ఒక ఆలోచన. చాలా సంతోషం అక్క. ఇది రంగారెడ్డి జిల్లాలో మొత్తానికి మొదటిసారి మొదటి కేంద్రం ఇది. అది మీ చేతుల మీదనే చేయడం అనేది కూడా సంతోష చాలా సంతోషపడుతున్నారు ఆయన. కాబట్టి మాకు కూడా గర్వకారణం. మరి ఇది అంచెలంచెలుగా ఇలాగ విస్తరించుకోవాలని కోరుకుంటూ మళ్ళీ ఒక కార్యక్రమం కూడా మీర్పేటలో ఉంటుంది అక్క, దాన్ని కూడా మీరు కావాలి. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో దీంట్లో మీరే మంత్రి, మీరే ఎమ్మెల్యే, మీరే ఎమ్మెల్సీ మాట. ఎందుకంటే సేవ చేసేవారు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అవసరం లేదు, సేవ చేసే తత్వం ఉంటే చాలు. సోదరుడు అన్నట్లు Naveen Yadav New India Foundation పెట్టి చాలా మందికి ఇంట్లో ఉపాధి అవకాశాలు. నన్ను బాబాయ్ అంటే నేను నైన్ సిక్స్ అక్కడే ఉన్నా పూలబండ్ల పాలమూరు బిడ్డలకు, మా పాలమూరు బిడ్డలకు చాలా మంది ప్లాట్ ఇచ్చిన ఆయన. కాబట్టి ఆ ప్లాట్లు మొత్తం చూపించినాం మొన్న ఇరవై ఒక రోజు ఇరవై ఒక రోజు పనిచేసి చూపించినాం. కాబట్టి ఇక చాలా సంతోషం. ఎందుకంటే అక్క రావడం చాలా సంతోషం లేదు సార్. కాబట్టి ఈ ఆనందంలో నేను కొంచెం ఎక్కువ మాట్లాడితే ఏం కాదండి.
చాలా సంతోషం. మీ చేతుల మీద ఈ ప్రారంభం కావడం సంతోషంగా భావిస్తూ, సంతోష్ గారు, ఇలాంటి ఇంకా సెంటర్లు మేము విస్తరిస్తాం. సోదరులు చెప్పినట్లు విస్తరించుకుంటూ మీ అందుబాటులో మేము ఉంటాం. మా ప్రైవేట్ ఉద్యోగుల సంఘం ఉంటుంది, మరి మా ఉద్యోగాల ఫోరం ఉంటుంది. తప్పకుండా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ వచ్చినటువంటి అన్నలకు, అక్కకు, మీ అందరూ కూడా పేరు పేరున ప్రైవేట్ ఉద్యోగుల సంఘం పక్షాన మరియు మా మస్కు పురుషోత్తం మరియు వారి దంపతుల పక్షాన ఎక్స్పర్ట్ ఏం కాదు, పర్ఫెక్ట్ ఇన్గా మారాలని మేము కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
సరే పప్ప.
అరుణి హాస్పిటల్. మీకు నేను పోస్టర్ పంపించాలా?
సో మన ఎక్స్పర్ట్ ఇన్ బాలాపూర్ బస్తీ మన అక్క, అదేవిధంగా పరమేశ్వర్ వారి జీవిత భాగస్వామి అక్క కార్పొరేటర్ అన్నగారు అందరూ కూడా సన్మానిస్తున్నారు.
జగిత్యాల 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 జగిత్యాల.
ఇక చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే వీళ్ళని ఆశీర్వదించడానికి మన అన్న చెప్పినట్టుగా ఎప్పుడు మంచి కోరుకున్న గొప్ప మనసున్న వాళ్ళతో కలగడం అది గొప్ప విషయం.
అర్థం కాలేదు. కిచెనా?
కాబట్టి అక్క భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిష్ఠించి మరింత సేవ చేయాలి మనందరికీ.
అవునవును అవునవును అవును.
బాలాపూర్ బస్తీ బ్రాంచ్ ని మన గౌరవ మాజీ మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారి చేతుల మీదుగా మన యాప్ లాంచ్ చేసుకున్నాం.
కొంచెం
ఈరోజు బాలాపూర్ క్రాస్ రోడ్ లో ఈ యాప్ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అక్కగారికి, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా అక్కతో వచ్చినటువంటి అందరికీ కూడా మా గంధ రాములన్న తెలంగాణ ప్రైవేట్ ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ గారికి, expert founder and C E O Santosh గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం సుస్వాగతం. ఇక్కడ మన ట్యాక్స్ ఫైలింగ్ ఇండియా సీఈఓ గారికి అందరికి కూడా స్వాగతం సుస్వాగతం. అందరికి కూడా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు. Thank you. మీ సమస్యలన్నీ తీరాలంటే మన ఇళ్లలో మనకు నిత్యం ఎదురేటువంటి సమస్యలు, ఈ రోజు మనకు ప్లంబర్, ఏసీ రిపేర్లు కావాలన్నా, ఎలక్ట్రీషియన్ కావాలన్నా, పెయింటర్ కావాలన్నా, మిత్రులారా ఈరోజు మనం చూస్తున్నాం ఈ బోర్డులో, ఈ యొక్క పోస్టర్లో మన ఇంట్లో నిత్యం కూడా మనకున్నటువంటి
మన ఇంట్లో మన ఇల్లు కట్టుకోవాలన్నా, మేస్త్రీలు కావాలన్నా, అదేవిధంగా ఎలక్ట్రీషియన్స్ కావాలన్నా, ఈవెంట్ ఆర్గనైజర్స్ కావాలన్నా, ముఖ్యంగా ఈ రోజు ఈ నగర జీవితంలో మనకి ఎవరితో ఏమి కావాలన్నా కూడా మొత్తం కూడా ఆన్లైన్ అయిపోయింది, డిజిటలైజేషన్ అయిపోయింది.
మైక్ పెడితే బాగుండేమో కదా. మైక్ పెట్టండి. మైక్ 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 sir mic.
కాబట్టి ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ ని, ఆన్లైన్ కేంద్రాన్ని మన Indian local search engine app ద్వారా ఈరోజు మన సంతోష్ గారు సిఎండి గారి చేతుల మీదుగా, ఈరోజు లోకల్ మేయర్ గారి చేతుల మీదుగా ఈరోజు మన సంస్థని గంధం రాములన్న గారు, కోల సీనన్న గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్లు, అదేవిధంగా tax filing India K R Bharat M D గారు, ఇలా అందరూ కూడా మన సంతోష్ గారి ఆలోచన విధానంతో మన అందరం కూడా ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు నా ఇంట్లో ఏసీ రిపేర్ కావాలంటే నేను వేరే వేరే సంస్థలకు ఫోన్ చేసి వేరే విదేశీ సంస్థలకి నా డబ్బుని, నా యొక్క సమయాన్ని ఇస్తా ఉన్నాను. కానీ ఒక తెలుగువాడిగా ఈరోజు తమిళనాడు కేంద్రంలో శ్రీధర్ శంభు ఏ విధంగా అయితే భారతీయులకి భారతీయ యాప్లే కావాలని చెప్తా ఉన్నాడో దాని పరంపరలోనే దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మన సంతోష్ గారు మన తెలుగు బిడ్డ మన తెలంగాణ రాష్ట్రంలో దీన్ని ప్రారంభించారు. కాబట్టి ఈ యాప్ని అందరూ కూడా ఎక్స్పర్ట్ ఇన్ యాప్ అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని మీ మీ యొక్క సమస్యల్ని అప్లోడ్ చేసినట్టయితే దానికి లోకల్లో ఉన్నటువంటి కనెక్టివిటీ తోటి తక్కువ సమయంలో తక్కువ డబ్బు ద్వారా నాణ్యమైన సేవలు అందించడానికి ఈ ప్రయత్నాన్ని ఈ రోజు ప్రారంభించాం. ఈ ప్రయత్నాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించి, దీవించి, ముందుకు నడిపించి ఈ సంస్థ అనేది మనందరికీ ఉపయోగపడే ప్లాట్ఫామ్ కాబట్టి మన యొక్క సంతోష్ గారిని, మన సంస్థని మీరందరూ కూడా దీవించాలని మరొకసారి ఈ యొక్క వీడియో చూస్తున్న మీరందరూ కూడా కింద యాప్ లింక్ పెడతా ఉన్నాం. ఈ యాప్ లింక్ ని మీరు డౌన్లోడ్ చేయాలని తెలియజేస్తూ ఇక్కడ స్థానికంగా మన తమ్ముడు మస్కు పురుషోత్తం గారు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటారు. పురుషోత్తం గారు తొందరలో చుట్టుపక్కల మరొక ఐదు పది బ్రాంచీలు ప్రారంభించబోతున్నాం కాబట్టి పురుషోత్తం గారు మీకు ఇరవై నాలుగు గంటలు కూడా అన్ని రకాల సేవల్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా అందించడానికి ఈ రోజు నుంచి మన పురుషోత్తం తమ్ముడు మీకు అందుబాటులో ఉంటాడు. మా ఎక్స్పర్ట్ సంస్థ ఈ బాలాపూర్ బస్తీ ఇన్ఛార్జి, ఆయన మీరు సంప్రదించి యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క అభివృద్ధిలో మీరు అందరూ భాగస్వాములు కావాలని, నిరుద్యోగాన్ని పారదోలాలని కూడా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇది మనందరి వేదిక, మనందరి సమస్యలు తీర్చుకొని ఈ దేశ అభివృద్ధిలో తెలుగువాడి సత్తాన్ని చాటాలని తెలియజేస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.
ఇప్పుడు మనతో పాటు పానుగంటి రాజారెడ్డి గారు ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం తన సార్కి ఎలా అనిపించింది యాప్ గురించి. సార్ చెప్పండి, మీకు ఎలా అనిపించింది సార్ యాప్?
హాయ్, హలో అండి. నా పేరు రాజారెడ్డి పానుగంటి, నేను ఫిలిం డైరెక్టర్. మేము ఇప్పుడు ఈ బాలాపూర్ దగ్గర ఆ, ఏషియన్ మాల్ ఉంది కదా, ఆపోజిట్లో మన ఎక్స్పర్ట్ ఇన్ యాప్ ఓపెన్ అవుతుంది ఇక్కడ. అంటే ఈ యాప్ ద్వారా ఉపాధి పొందే వాళ్ళు ఉపాధి పొందుతారు. ఆ సేవ అంటే ఇది ఒక యాప్ Service Service oriented అనమాట.
Services. Service.
చాలా యూజ్ అవుతుంది. కంగ్రాట్స్ టు సంతోష్ అన్న ప్లస్ టోనీ ఆల్ అందరి టీం అనమాట. మాకు చాలా సంతోషమైంది. ఇది చాలా డెవలప్ అయ్యి గ్రోత్ అయ్యి ఆ, సంతోష్ అన్నకు ఆ, చాలా లాభాలు చేకూరుస్తుందని. ఏదైనా బిజినెస్ బిజినెస్, కానీ ఇది సేవా దృక్పథంతో చేస్తున్నారు కాబట్టి ఇది చాలా సక్సెస్ అవుతుంది అని అనుకుంటున్నాను.
కస్టమర్స్ కి ఇది హెల్ప్ఫుల్ గానే ఉంటది అని అంటారా?
అవును, చాలా హెల్ప్ఫుల్ గానే ఉంటది. అంటే ఇంతకుముందు ఇలాంటి యాప్లు ఉన్నాయి కానీ ఇది చాలా బెటర్ సర్వీస్ ఉంటుంది. నేను చూసా, దీని గురించి నేను కొంచెం స్టడీ చేసా కాబట్టి నాకు ఒక ఐడియా ఉంది. ఆ, ఇది చాలా డెవలప్ అవుతుంది. ఫ్యూచర్ లో అందరూ ఇదే యాప్ల నుంచి సర్వీస్ పొందుతారు నాకు తెలిసి.
ఓకే.